ఈ సమయంలో మరికొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించు. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 13వ వచనం. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును. ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును. ఇక్కడ ఈ వచనం బట్టి ధ్యానించబోయే వాక్య అంశం ఏంటంటే, ఆజ్ఞను తిరస్కరించేవాడు ఏం పొందుకుంటాడు? శిక్ష అనేది పొందుకుంటాడు అన్నమాట. అది ఈ వాక్యం ప్రకారం. కాబట్టి అసలు ఆజ్ఞలు అంటే ఏంటి? మనం అసలు ఏంటి మనం ఆజ్ఞలు అంటాం? మనం ఇది ధ్యానించినట్లయితే ముందుగా మనల్ని పుట్టించింది, మనల్ని తయారు చేసింది ఎవరు? తండ్రి అయిన దేవుడు. కాబట్టి ఆయన చెప్పినట్టుగా అలాగే మనకు జీవన విధానం, పద్ధతులను, వాటిని మనం ఆజ్ఞలుగా, కట్టడలుగా మనం అనుకుంటాము. కాబట్టి ఆయన మనకి ఆజ్ఞలు కట్టడంటే, ఇప్పుడు దేవుడు మనకి పలానా పని చేయమని చెప్పాడు, అది ఒక ఆజ్ఞ. అయితే మా పనులని మనం సరిగ్గా చేస్తున్నామా లేదా అన్నది మనం చూసుకోవాలన్నమాట. చూసుకుంటే ఆజ్ఞలనేది మనం క్రమంగా పాటిస్తే దేవుడు మనల్ని మెచ్చుకునే విధంగా ఉంటాడు. అలా కాకుండా మనము దేవునికి వ్యతిరేకంగా, లేకపోతే దేవుడు చెప్పిన మాటలు వినకుండా, ఆయన ఆజ్ఞలు పాటించకుండా ఎప్పుడైతే వెనక్కి తిరుగుతామో అప్పుడు మనకి ఎటువంటి శిక్షలు వస్తాయి ఏంటి అనేది మనం ధ్యానించుకుందాం. మొదటగా దేవుడు సృజించింది ఎవరు? ఎవరిని? ఆదాముని, అవ్వని. ఇప్పుడు వాళ్ళు దేవుని పట్ల ఎలా ఉన్నారు? భయభక్తులు కలిగి ఉన్నారా, లేకపోతే భయం లేకుండా ఉన్నారా? దేవుడు చెప్పిన ఆజ్ఞలు గైకొన్నారా లేదా అనేది కొన్ని వచనాల ద్వారా మనం తెలుసుకుందాం. ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనం చదువుదాం. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష తింటివి కనుక నీ నిమిత్తం నేల శపింపబడి ఉన్నది, ప్రయాసంతోనే నీవు ప్రతిదినం దాని పంట తిందు. ఇక్కడ ఈ వచనం బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటి? మొదట దేవుడు ఆదాముని అవ్వని సృజించాడు. వాళ్ళకి ఏం ఆజ్ఞాపించాడు? మీరు ఈ తోటలో ఉన్న ఫలవృక్షాలన్నీ తినొచ్చు, కానీ ఆ తోట మధ్యలో ఉన్న ఫలవృక్షాలు తినకూడదు అని చెప్పాడు. కానీ ఇక్కడ వాళ్ళు చేసింది ఏంటి? అవ్వనే సాతాను వచ్చి ప్రేరేపించడం, ఆ అవ్వ ఎంతో ఆ మాటలన్నీ విని ఆ మాటల ప్రకారం ఆ తినవద్దన్న పండుని తను తింది, అలాగే తన భర్తకి ఆదాము కూడా తినిపించింది. కాబట్టి వాళ్ళు అది తిన్నప్పుడు ఏ స్థితికి వచ్చారు? వాళ్ళు దిగంబరులని తెలుసుకున్నారు అనమాట. తెలుసుకుని వాళ్ళు అప్పుడు దాకా వాళ్ళకి మనం ఎక్కడున్నాం ఏంటనేది తెలియదు. కానీ వాళ్ళు ఎప్పుడైతే తినవద్దన్న పండు తిన్నారో, ఎప్పుడైతే దేవుని ఆజ్ఞని మీరిపోయారో అప్పుడు వాళ్ళకి సిగ్గు అనేది తెలిసిందనమాట. అలాగే మనం చూసినట్లయితే వాళ్ళకేను దేవుడికి ఎడమ అనేది వచ్చింది. ఒకటి మనం గమనించాల్సింది ఏంటి? దేవుని ఆజ్ఞలు మనం సరిగ్గా పాటించకపోయినప్పుడు కానీ, ఆయన ఆజ్ఞలను తప్పిపోయినప్పుడు కానీ దేవుడికి మనకి ఎడబాటు అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనం ఆయన చెప్పినట్టు మనం ఎప్పుడు ఆయన ఆజ్ఞలు గైకొంటూ ఉండాలన్నమాట. అలాగే ఆదాము జీవితంలో వచ్చిన సమస్యలు ఏంటి? ఆ మొదట దేవుని మాట మీరిపోయారు. మీరిపోయి వాళ్ళకి ఎటువంటి శిక్ష అనేది వచ్చింది? వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ కష్టంతో పండించుకుని వాళ్ళు చేతుల కష్టం మీద తినాల్సిన పరిస్థితి వచ్చింది అనమాట. అది దేని బట్టి వచ్చింది? ఆజ్ఞను తిరస్కరించడం మూలన. అలాగే వాళ్ళని ఏదెను తోట నుండి వెలివేశాడు. ఆ మాట ఎక్కడ తెలుస్తుందంటే 3వ అధ్యాయము, ఆదికాండం 3వ అధ్యాయం 23వ వచనంలోనే చెప్తాడు ఆ మాట కూడా. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోట నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కునను కెరూబులను జీవవృక్షములకు పోవు మార్గమును కాచుటకు ఇటుఅటు తిరుగుతున్న ఖడ్గజ్వాలలను నిలవబెట్టెను. అయితే వీళ్ళు చేసిన పాపాన్ని బట్టి, వాళ్ళు చేసిన ఆజ్ఞ అతిక్రమాన్ని బట్టి వాళ్ళు ఏం చేశాడు? వాళ్ళున్న ఆ ఏదెను తోట నుంచి వాళ్ళని గెట్టేశాడు అనమాట. బయట తోలిసి వాళ్ళతో ఏమంటున్నాడు? నువ్వు భూమి సేద్యపరిచి నువ్వు ఏ నేల మట్టి నుండి దిగబడ్డావో ఆ నేలను దున్ని ఆ నేల నుంచి వచ్చే ఆహారాన్ని తింటావని చెప్పి వాళ్ళకి చెప్పే తోలేసాడు అనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే వాళ్ళకి ఆత్మ సంబంధంగా గాను, అలాగే శరీర సంబంధంగా దేవుడికిను వాళ్ళకి ఎటువంటి సంతోషం లేదు, అలాగే వాళ్ళకి ఎటువంటి ఆనందం కానీ అట్లాంటిది ఏమీ కూడా లేదనమాట. ఇవన్నీ అసలు ఎందుకు వచ్చినాయి వాళ్ళకి?
ఆజ్ఞలు అనేది వాళ్ళు తప్పిపోయారు కాబట్టి ఆ దేవుడు ఏ విషయం అయితే చెప్పాడో ఆ విషయం చేయలేదు, అలాగే వాటిని మర్చారు కాబట్టి వాళ్ళకి అటువంటి పరిస్థితి అనేది వచ్చింది. అలాగే అట్లా ఆదాము అవ్వ జీవితాల్లోనే కాకుండా ఇంకా చాలా మంది జీవితాల్లో కూడా వచ్చింది. అలా వాళ్ళని గమనించినట్లు మరి ఒక సహోదరుని కూడా చూద్దాం. అలాగే సౌలుని చూసినట్లయితే మనం, సౌలు అనేది ఒక రాజు. ఆ రాజు ఎలా రాజు అయ్యాడు? దేవుడే అతన్ని ఎన్నుకున్నాడు అనమాట. అట్లా ఎన్నుకున్న వ్యక్తిని అసలు అతను ఏ కార్యాలు చేశాడు చూసినట్లయితే మనం సమూయేలు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 10వ వచనం చదువు. అప్పుడు యెహోవాకు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చాడు, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. అందుకు సమూయేలు కోపాసహితుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుకున్నాడు. అయితే ఇక్కడ ఈ వచనాలు ఏం తెలియజేస్తున్నాడు? అసలు దేవుడు ఇతనికి ఏ పని అప్పగించాడు, ఏ పనిని బట్టి లేకపోతే ఏ ఆజ్ఞను బట్టి అతను మీరిపోయాడు అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు యుద్ధానికి వెళ్ళమని చెప్పాడు అన్నమాట. వెళ్ళినప్పుడు 15వ అధ్యాయం 2వ వచనం నుంచి చదివినట్లయితే ఇక్కడ అసలు దేవుడు అతనికి ఏం ఆజ్ఞాపించాడు, అతడు అసలు ఏ విషయాన్ని తప్పుపోయాడు చూసుకున్నట్లయితే 15వ అధ్యాయం 2వ వచనం నుంచి, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తుల నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చిరి కదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులు హతము చేసి పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబములనేమి అన్నిటినీ హతం చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పాడు. అయితే ఇక్కడ దేవుడు అసలు వారికి ఏ ఆజ్ఞ ఇచ్చాడు సౌలు రాజుకి అని మనం చూసుకున్నట్లయితే, అమాలేకీయులు చేసిన పనులు బట్టి వాళ్ళని నిర్మూలన చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు అనమాట. ఆజ్ఞాపించినప్పుడు ఆ ప్రకారంగా చేసాడా మరి రాజులు? చేయలేదు. యుద్ధానికి వెళ్ళారు, దేవుడు వీళ్ళ చేతికి వాళ్ళని అప్పగించాడు. అప్పగించినప్పుడు వీళ్ళు ఏం చేశారు? వాళ్ళు కలిగిన ఆస్తి అదంతా చూసి దేవుడు అంతటినే హతం చేసి అక్కడే మొత్తం ముగించామని చెప్పారు. కానీ ఇది ఈ రాజు ఏం చేశాడు? అక్కడ ఆ జనులు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ ఉన్న జంతువుల్ని, కొవ్విన వాటిని చూసి ఇవి తీసుకుని వెళ్ళి మన దేవునికి బలి అర్పిస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఆ ఉన్న సైన్యానికి ఆ రాజుతో పాటు వెళ్ళిన సైన్యం రాజు చెప్పినప్పుడు ఆ రాజు నిజంగానే కదా అని చెప్పి దేవుడి మాట మరిచి అక్కడ ఉన్న పశువుల్ని వాటిలన్నిటిని తన రాజ్యాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు ఆ విషయమై దేవుడు అంటున్నాడు అనమాట. 11వ వచనంలో, సౌలు నన్ను అనుసరింపగా వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయాను కనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. అయితే ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు? అసలు నేను అతన్ని రాజుగా ఎన్నుకున్నందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను, అసలు ఎలాంటి వాడిని నేను రాజుగా చేశానని బాధపడుతున్నాడు అనమాట. అయితే ఎవరితో చెప్తున్నాడు ఇదంతా? సమూయేలు ద్వారా చెప్తున్నాడు అనమాట. అందుకు సమూయేలు కోపాశీలుడై రాత్రంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. కింద వచనాలు కూడా చదువుకుందాం, తర్వాత ఏం జరిగింది అన్నది. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మెలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శీలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయెనని సమాచారము వినెను. తరువాత అతడు సౌలు నద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగును గాక, యెహోవా ఆజ్ఞలను నేను నెరవేర్చితిననగా సమూయేలు, అలాగైతే నాకు వినపడుతున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగింది. అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చి నీ దేవుడైన యెహోవాకు బలులు నర్పించుటకు జనులు గొర్రెలను ఎడ్లను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చింది, మిగిలిన వాటన్నిటిని మేము నిర్మూలన చేసి అనగా సమూయేలు, నీవు మాటలాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేయుదును, వినుమని సౌలుతో అనగా సౌలు చెప్పమని. అయితే ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు ఈ వచనాలన్నిటిలో? నేను యుద్ధాన్ని చేస్తేనని ఈయన యుద్ధం గెలిచేద్దామని సౌలు రాజు మంచి హుషారుగా ఉన్నాడు. కానీ ఇతడు పని అయితే చేశాడు, కానీ సగం పని చేశాడు అనమాట. దేవుడు అక్కడ ఉన్న ప్రతి దాన్ని, పురుషులను మొదలుకొని స్త్రీలు గాని పిల్లలు గాని అక్కడ ఉన్న సమస్తాన్ని మొత్తాన్ని కూడా దేవుడు తుడిచేయమని చెప్తే ఇతను ఏం చేశాడు? అక్కడ వాళ్ళని సంహరించేశాడు అనమాట. ఎవరిని? పురుషులు గాని స్త్రీలు గాని పిల్లలు గాని అందరు. కానీ ఈ జనులు ఉన్నారు కదా, అంటే సైన్యం, ఆ సైన్యం చెప్పిన మాట రాజు విని అక్కడ ఉన్న పశువుల వాటిల్లో గాని గొర్రెల్లో మంచివి అలాగే ఎడ్లలో మంచి వాటిని తీసుకుని దేవుడికి బలులు ఇస్తే బాగుండేది కదా అని చెప్పి ఆశ కలిగి రాజు చెప్తే రాజు ఆ ప్రకారంగా చేశాడు. అక్కడ ఏం చేశాడు? ఆ సౌలు దేవుని మాట తప్పాడు అనమాట. తప్పినందుకు అతనికి ఎటువంటిది కలిగింది అంటే ఎటువంటి శిక్ష పొందుకున్నాడు ఆయన? అసలు దేవుడికి కోపం వచ్చేసింది అనమాట. పశ్చాత్తాపడి అసలు ఎలాంటి వాడినా నేను చేసింది రాజుని అని చెప్పి దేవుడు బాధపడుతున్నాడు అనమాట. దేవుడు బాధపడతా ఏమన్నాడు? ఇక్కడ 17వ వచనం నుంచి చదువుదాం. అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీయుల గోత్రమునకు శిరస్సు అయితే యెహోవా నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా అభిషేకించెను. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకులను నిర్మూలన చేయు, వారు లయమగు వరకు వారితో యుద్ధం చేయమని సెలవీయగా, నీవు ఎందుచేత యెహోవా మాట వినక తోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివని. అందుకు సౌలు ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమున పోయి అమాలేకుల రాజైన అగగును తీసుకుని వచ్చితిని, కానీ అమాలేకులను నిర్మూలన చేసి. అయితే గిల్గాలులో నీ దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములగు గొర్రెలలో ఎడ్లలో ముఖ్యమైన వాటిని తీసుకుని వచ్చిరని సమూయేలుతో చెప్పెను. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞలను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులను అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
అయితే ఇక్కడ ఏం తెలియజేస్తున్నాడు? నీవు దేవుని మాట మీరిపోయావయ్యా అని చెప్తుంటే సమూయేలు సౌలుతో, సౌలు అంటాడు, నువ్వు అలా అనవద్దు, నేను చేసింది మంచి కార్యమే, దేవుడు చెప్పినట్టే వెళ్ళాను, ఆయన ఏ మార్గం అయితే చూపించాను ఆ మార్గాన్ని వెళ్ళాను, నువ్వు అలా అనబాక అని చెప్పి అంటున్నాడు అనమాట సమూయేలు. కాదు, దేవుడు ఇలా చేయమంటే నువ్వు అక్కడ దేవుడు అసహ్యమైన ఆటల నుంచి, దేవుడు విసర్జించేసిన ఆటల్లో నుంచి దేవునికి బలిస్తానని ఎలా దేవుడి వాటిని ఎలా స్వీకరిస్తాడని వాళ్ళు అనుకుని వాటిని తీసుకొచ్చావని సౌలు రాజుని అడుగుతున్నాడు అనమాట. అడిగినప్పుడు ఇక్కడ సమూయేలు ఒక మాట అంటున్నాడు. ఏమంటానంటే, ఆలోచించుము, బలులు అర్పించడం కంటే ఆజ్ఞలను గైకొనుటయు, పొట్టేల క్రొవ్వు అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం. అంటే ఆ బలులన్నీ అర్పించడం కంటే, లేకపోతే బలులే కానీ క్రొవ్వును వాటిని అర్పించడం కంటే అసలు ముందు ఆయన మాట వినడం కానీ ఆయన ఆజ్ఞలు గైకొనడం అనేది అవి శ్రేష్టం, అవి అసలు దేవుడు చూచేదని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ సౌలు మొదటగా దేవుని చేత విసర్జింపబడ్డాడు అనమాట. ఎందుచేత? దేవుడు చెప్పిన ఆజ్ఞలను మీరాడు కాబట్టి ఇలా అతని మీదకి దేవుని చేత విసర్జింపబడి ఇలా రాజుగా, వేరే రాజుగా తనకి తర్వాత నేను చేసిన కార్యాలు బట్టి వేరే దేవుని ఆత్మ వెడలిపోయి వేరే ఆత్మ వచ్చి ఇతను పట్టుకుని దెయ్యం అయ్యి దురాత్మ వచ్చి ఇతను పట్టుకుని పీడిస్తా ఉండిద్ది అనమాట. కాబట్టి మనం ఇలా దేవుని విషయమై ఆయన చెప్పిన ఆజ్ఞల విషయమై జాగ్రత్త నడుచుకుంటే మంచిగా ఉండి దేవుడు మనకి ఏ అయితే వాగ్దానంగా ఇస్తానన్నాడు వాటిని పొందుకునే దానికి మనం అర్హులై ఉంటాం.